టాలీవుడ్ మొత్తం ఇప్పుడు dj tillu జపం చేస్తోంది. కొంతమంది ఏమో టిల్లు వన్ బాగుందా, టిల్లు టూ బాగుందా అని మాట్లాడుతున్నారు. మరికొందరేమో టిల్లు త్రీ ఎప్పుడు రిలీజ్ అని మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది ఏమో ఇద్దరు హీరోయిన్స్ లో ఎవరు బాగున్నారు అని మాట్లాడుతున్నారు. అండ్ ఇంకొంతమంది అయితే టిల్లు త్రీలో హీరోయిన్ ఎవరు అని డిస్కస్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా టాలీవుడ్ అయితే మాత్రం ఎగ్జాక్ట్ గా dj tillu కొల్లగొడుతున్న ట్రేడ్ కలెక్షన్స్ గురించి మాట్లాడుతుంది. Because సాక్షాత్తు మెగాస్టార్ చిరంజీవే టిల్లు వెరీ నైస్ అని కాంప్లిమెంట్ ఇచ్చేశారు కదా.
టాలీవుడ్ లో మరోసారి Tillu talk of the town గా మారాడు. అందరూ టిల్లు గురించే మాట్లాడుకుంటున్నారు. మెగాస్టార్ కూడా టిల్లు సీక్వెల్ చూసి యూనిట్ ను అభినందించారు. టిల్లు సక్సెస్ గురించి, ఈ సినిమా కొల్లగొడుతున్న వసూళ్ల గురించి కాసేపు పక్కన పెడితే ఇప్పుడు సినిమాపై జరుగుతున్న డిస్కషన్స్ బాక్సాఫీస్ దగ్గర మరింత మైలేజీని పెంచుతోంది. ముఖ్యంగా ఫస్ట్ పార్ట్ బెటరా, సెకండ్ పార్ట్ బెటరా అనే డిస్కషన్స్ లో ఆడియన్స్ డివైడ్ అయ్యారనే చెప్పాలి. కొందరు ఫస్ట్ పార్ట్ లో టిల్లు పర్ఫార్మెన్స్ బెటర్ అంటుంటే, మరికొందరు సెకండ్ పార్ట్ లో టిల్లు పెర్ఫార్మెన్స్ హైలైట్ అంటున్నారు. మరోవైపు టిల్లు హీరోయిన్స్ గురించి కూడా డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఫస్ట్ పార్ట్ లో కనిపించిన Neha Shetty టిల్లుకు బెస్ట్ జోడీ అంటుంటే, సెకండ్ పార్ట్ లో గ్లామర్ క్వీన్ గా వెలిగిన anupama parameswaran టిల్లు సరసన బెస్ట్ హీరోయిన్ అంటున్నారు. ఏది ఏమైనా టాలీవుడ్ లో బ్రాండ్ టిల్లు బలంగా ఎస్టాబ్లిష్ అయ్యింది. Siddhu jonnalagaddaకు కావలసినంత క్రేజ్ తెచ్చిపెడుతోంది. ఒక లైలా మజ్ను, ఒక రోమియో జూలియట్, ఒక టిల్లు రాధిక. ఇది ప్రతిసారి సిద్ధు చెప్పే లెక్క. సీక్వెల్ వచ్చినప్పుడల్లా టిల్లు అలాగే ఉంటాడు, రాధికలు మాత్రం మారుతూ ఉంటారు. సెకండ్ పార్ట్ లో anupama parameswaran పేరు లిల్లీ అయినప్పటికీ రాధిక పేరుతో పిలుస్తాడు సిద్ధు. పైగా రాధిక ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్టూడెంట్స్ అంటూ టీస్ చేస్తాడు. ఆల్రెడీ టిల్లు క్యూబ్ అనౌన్స్ చేశాడు సిద్ధు. సెకండ్ పార్ట్ క్లైమాక్స్ లో అది రివీల్ అయ్యింది. త్వరలో అఫీషియల్ వీడియో కూడా రిలీజ్ కానుంది. టిల్లు హీరోయిన్స్ కు మార్కెట్లో చాలా క్రేజ్ ఉంది. ఫస్ట్ పార్ట్ లో కనిపించిన Neha Shetty, సెకండ్ పార్ట్ లో anupama parameswaran టిల్లుకు చుక్కలు చూపించారు. ఇప్పుడు థర్డ్ పార్ట్ తెరకెక్కితే టిల్లు హీరోయిన్ గా ఎవరు నటిస్తారు అనేది టిల్లు ఫ్యాన్స్ లో ఎగ్జైట్మెంట్ కలిగిస్తోంది. సెకండ్ పార్ట్ కోసం మడోన్నా, మీనాక్షి చౌదరిలను సంప్రదించారు. ఫైనల్ గా anupama సెట్ లోకి అడుగుపెట్టింది. మరి మూడో భాగంలో టిల్లు హీరోయిన్ గా మారే అవకాశం ఎవరికి దక్కుతుందో చూడాలి. సెకండ్ పార్ట్ లో ఛాన్స్ మిస్ చేసుకున్న మీనాక్షి థర్డ్ పార్ట్ లో ఎంట్రీ ఇస్తుందా చూడాలి.